ఈయన ఎందుకు సిలువ వేశారంటే, మానవులు చేసిన పాపం వలన ఏది చనిపోకుండా నేనే చనిపోవాలని దేవుడు వచ్చి నీ కొరకు నా కొరకు సిలువ మోసాడు. సిలువ మోసేవాడు శాపగ్రస్తుడు, సిలువ మోసేవాడు పాపాత్ముడు, సిలువ మోసేవాడు దుర్మార్గుడు, సిలువ మోసేవాడు ఈ సమాజానికి సెల్లని వాడు. అంటే నువ్వు బాగుండాలని, నువ్వు చేసిన పాపం నీ మీద ఏలకూడదని, నీ మీద చేసిన పాపం నువ్వు రోగిగా నువ్వు మరణం కాకూడదని దేవుడు నీ కొరకు నలగొట్టబడి నీ కొరకు భారమైన సిలువని మోసుకొని అన్నిటినీ, నువ్వు చేసిన పాపాలన్నిటినీ ఆయన భుజం మీద మోసాడని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా. అందుకొరకు నువ్వేమని చేయాలి? ప్రార్థన. ప్రభువా, నా కొరకు నువ్వు రెండు వేల సంవత్సరాల కిందట నా పాపాలన్నీ, నా అపరాధ దోష పాపాలను తీసుకొని నీ మీద వేసుకొని శాపమైన సిలువని మోసి నువ్వు శాపగ్రస్తుడు అయ్యావు, దుర్మార్గుడు అయిపోయావు, నరహంతకుడు అయిపోయావు. మా కొరకు మేం బాగుండాలని అని ఇక మీద మేము ఎప్పుడు కూడా పాపం చేయమయ్యా, నీకు మరో సిలువ వెయ్యము, నీ మాట వింటాము, నువ్వు చెప్పినట్టుగా చేస్తాము, సాతాను చెప్పినట్టుగా చెయ్యము అని ప్రార్థన చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు సిలువ చెంతకు వచ్చే చేరాల. నువ్వు పోలీస్ కాడ నీ పాపాలు ఒప్పుకుంటే కావు, పెద్ద మనుషుల కాడ నీ పాపాలు ఒప్పుకుంటే పోవు, లేదా నీ స్నేహితుల కాడ నీ పాపాలు ఒప్పుకుంటే పోవు. ఆయన పాద సన్నిధికి వచ్చి, నాయనా రెండు వేల సంవత్సరాల కింద నువ్వు సిలువ వేసుకున్నావు, నా పాపాల కొరకే వేసుకున్నావు, ప్రాణనాథుడా నా పాపాలు క్షమించునైనా, నీ రక్తముతో కడుగునైనా అని ఆయన సిలువని కోరుకొని, ఆయన సిలువని విశ్వసించి ఆయన సిలువ నీడకి నువ్వు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. అందుకొరకే సిలువ విలువ తెలుసుకోవాలి నీవు. మొదటి కొరింథీ రాసిన పత్రిక బైబిల్ ఉన్న వాళ్ళు ఆ ఒకటవ అధ్యాయము ఇరవై వచనం చదువుదాం.
ఏమాయను,
జ్ఞాని ఏమాయను?
శాస్త్రి ఏమాయను, ఈ లోకపు తర్కవాది ఏమాయను తనముగా చేసి ఉన్నాడు కదా.
ఈ లోక జ్ఞానాన్ని దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా.
దేవుని జ్ఞానానుసారముగా
దేవుడి జ్ఞానానుసారంగా
లోకము తన జ్ఞానము చేత
లోకం తన జ్ఞానము చేత
దేవునిని ఎరగకుండినందున
దేవునిని లోక జ్ఞానము లోక మనసులు వెరగకున్నందున
సువార్త ప్రకటనయు
సువార్త ప్రకటనయు
సువార్త ప్రకటన అను వెర్రితనము చేత నమ్ము వారిని రక్షించుట
మన వెర్రితనము చేత నమ్మిన వారిని రక్షించుట.
దేవుని దయాపూర్వక సంకల్పమాయెను. యూదులు సూచక్రియలు చేయమని అడుగుచున్నారు.
కొంతమంది అంటే యూదులు మాకు సూచక్రియలు మహత్కార్యాలు జరగాలి, మా పిల్లల పట్ల మా కుటుంబాల పట్ల ఈ సూచక్రియలు జరగాలని అడుగుచున్నారు.
గ్రీసు దేశస్థులు జ్ఞానం వెదుకుచున్నారు.
దేవుని అడుగుతున్నాడు, ఏ ఆ దైవ కుమారుడు అయితే, నువ్వు దేవుడు అయితే మా కుటుంబాల్లో సూచక్రియలు మహత్కార్యాలు చేయాలి అని అడుగుతున్నాడు. గ్రీసు దేశస్తులు
అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును
అక్కడ ఏమంటున్నాడు? గ్రీసు దేశస్తులు ఏమంటున్నారు?
గ్రీసు దేశస్థులు జ్ఞానం వెదుకుచున్నారు.
క్రీస్తు దేశస్తులు జ్ఞానం వెతుకుతున్నారు.
అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము.
అయితే కొరింథీ సంఘమా, మీరు సూచక్రియలు అడుగుతున్నారు, కొందరు జ్ఞానం అడుగుతున్నారు. మేము అలాగ అడగడం లేదు, సూచక్రియలు అడగడం లేదు, జ్ఞానం మేము అడగడం లేదు. మేము మా కొరకు దేవుడు క్రీస్తు యేసు రెండు వేల సంవత్సరాల కింద మా కొరకు సిలువ వేసుకున్నాడని ఆ సిలువ సువార్త ప్రకటించడానికే మేము సిద్ధంగా ఉన్నాం. చప్పట్లు కొడదాం గట్టిగా. హల్లెలూయా. గట్టిగా చెప్తున్నా, హల్లెలూయా. చదువుదాం, ఏమంటాడు అక్కడ మరోసారి చదువుదాం.
యూదులు సూచక్రియలు చేయమని అడుగుచున్నారు.
యూదులు సూచక్రియలు చేయమని అడుగుతున్నారు,
గ్రీసు దేశస్థులు జ్ఞానం వెదుకుచున్నారు.
గ్రీసు దేశస్తులు జ్ఞానం వెతుకుతున్నారు.
అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము.
ఆ మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాము. వీళ్ళు సూచక్రియలు అడుగుతున్నారు, వీళ్ళు జ్ఞానం అడుగుతున్నారు, యేసయ్య సిలువను మరిచిపోయారు. మేము అలాగ చెయ్యము. కొరింథీ సంఘమా, నా కొరకు, నీ కొరకు, మీ కొరకు కల్వరి సిలువలో మరణించిన యేసయ్య సిలువ గురించి ఆయన ఎలాగ మోసాడో, ఎలాగ ఆయన పాపభారం మోసాడు, ఎలాగ చేశాడో, ఇవన్నిటిని ప్రకటించడానికే మేము సిద్ధంగా ఉన్నాం. కానీ మాకు సూచక్రియలు జరగాలి, మాకు జ్ఞానం రావాలి, ఇవన్నీ మేము చెప్పము. ఆయన సిలువని ప్రకటించడానికే మమ్మల్ని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు సిలువని ప్రకటించాలి? ఎందుకు సిలువని జ్ఞాపకం చేసుకోవాలి? యేసుక్రీస్తు పాపం చేయలేదే, యేసుక్రీస్తు జన్మకి జన్మ పాపం లేదే, యేసుక్రీస్తుకి ఆ కర్మ పాపం లేదే, ఎందుకు ఆయన సిలువ వేసుకున్నాడు, ఎందుకు ఆయన సిలువ మోసాడు అనే జ్ఞానం ఎవరికి లేదంట. ఆ గ్రహింపు, ఆ నడిపింపు, ఆ జ్ఞానము కేవలం సిలువ ధ్యానము చేసిన వాళ్ళకి మాత్రమే ఆ విలువ తెలుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని కొరింథీ గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో కొన్ని పాపాలు చేసే వారికి దేవుని సిలువ విలువ తెలియదంట.
చూడు ఒకసారి చదువుదాం. గలతీయులకు రాసిన పత్రిక.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
అవేవనగా జారత్వము,
అవేమనగా జారత్వం చేసిన వానికి సిలువ విలువ తెలియదు,
అపవిత్రత,
అపవిత్రంగా ఉన్న వానికి తెలియదు, కామకత్వములు ఉన్న వానికి తెలియదు, విగ్రహారాధన చేసిన వానికి తెలియదు, వ్యభిచారం చేసిన వానికి తెలియదు, దేశులకు వారికి సిలువ గురించి తెలియదు.
కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
ఆ, ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఆ, ఆ, ఆ. ఇవి మొదలైనవి.
వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము
వీటిని గురించి మునుపు చెప్పిన ప్రకారముగా ఇటు వానిని చేసేవాడు
ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని
దేవుని రాజ్యమును స్వతంత్రించుకోలేరని.
మీతో స్పష్టముగా చెప్పుచున్నాను.
హల్లెలూయా. ఇటువంటి పనులు ఇప్పుడు లీస్ట్ పెట్టాడు కదా దేవుడు. ఈ లీస్ట్ పెట్టిన ఈ లీస్ట్లో ఎవరన్నా ఎక్కినా ఆ లీస్ట్లో ఇంచుమించుగా ఒక పద్నాలుగు లీస్ట్, పద్నాలుగు మంది లీస్టులు ఉంటాయి దాంట్లోన. దాంట్లో ఎవరైనా ఏ పని చేసినా సిలువ విలువ తెలుసుకోకుండా ఆ పనిలో అమర్చబడి నాటబడి చేస్తూ చచ్చిపోయిన వాడు ఎప్పుడు దేవుని రాజ్యానికి రాడని, అలాగనే చనిపోతాడని కూడా బైబిల్ చెప్తుంది. తర్వాత సిలువ సిలువ విలువ తెలుసుకున్నవాడు ఎటువంటి వాడు? చదువుదామా కింద ఇరవై రెండు.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము.
ఆ, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, ఆ, ఉమ్, ఆ, దేవుని విలువ తెలుసుకున్న వానికి ఇవన్నీ ఫలాలు కలుగుతాయి. దేని విలువ తెలుసుకున్న వానికి అలాంటి లీస్ట్లో ఉన్నవాడు వాడు అగ్నిగుండానికి వెళ్తాడు. తర్వాత కింద ఏమంటాడు?
వాటికి విరోధమేమైన నియమమేదియు
ఇట్టి వాటికి విరోధమైన నియమం ఏదైనా ఉన్నా ఆ,
లేదు. క్రీస్తు యేసు సంబంధులు
క్రీస్తు యేసు సంబంధులు
శరీరమును దాని ఇచ్చలతోనూ
శరీరము తన ఇచ్చలతోనూ దురాశతోనూ సిలువ
దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు వేసి ఉన్నారు.
సిలువ వేసి ఉన్నారు. గట్టిగలలో చెప్పండి, గట్టిగా. శరీరాశతోనూ దురాశతోనూ లోక సంబంధమైన లోక సంబంధమైన క్రియలతోనూ యేసు క్రీస్తుని సిలువ వేశారట. కానీ యేసు క్రీస్తుని విలువ తెలిసిన వాడు మంచితనంగా మదిగారంగా ఉంటాడు. కానీ ఒకవేళ యేసు క్రీస్తు విలువ తెలుసుకున్న వాడు ద్వారా ఇవన్నీ పాపాలు చేసిన వాళ్ళ ద్వారా యేసు క్రీస్తుని సిలువ వేసినట్టునే.
ఇప్పుడు నువ్వు పాపం చేసావనుకో, నువ్వు చచ్చిపోతే ఎప్పుడో చచ్చిపోతావు, లేదంటే ఎప్పుడో నీకు రోగం వస్తుంది. నేను బ్రతికించాలని దేవుడు జాలి పడితే నీ కొరకు ఆయన సిలువ మొయ్యాలి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు బ్రతకకూడదు, నువ్వు చనిపోవాలంటే యేసయ్య సిలువ మొయ్యడు. దేవుని బిడ్డలారా, అందుకొరకే యేసయ్య సిలువ చెంతకు చేరి, నాయనా నాకు తెలియక పాపం చేశాను, నాకు తెలిసి తెలియకుండా పాపం చేశాను, నన్ను క్షమించు. ఆయన ఆయన చెంతకు వచ్చి చేరితే క్షమిస్తాడని బైబిల్ చెప్తుంది. దురాశతోనూ లేకపోతే పాపంతోనూ చెడ్డక్రియలతోనూ యేసయ్యని సిలువ వేశాడని బైబిల్ చెప్తుంది. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం.